మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, హనుమాన్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్రలో భాగంగా పర్యటించి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీలు అభివృద్ధికి దూరంగా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం తర్వాత కూడా అదే స్థాయిలో ఉన్నారని చెప్పేసి గ్రహించి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి వారికి జనాభాలో వారి వారి వాటా వారికి కేటాయించాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలనే సంకల్పంతో వారు చేసిన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కులగణన చేపట్టి దానికి అనుగుణంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చేపట్టడం జరిగింది. దానిని నిన్న అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం పంపించడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి బడుగు బలహీన వర్గాలలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ఎంబీసీలు కానీ, మైనార్టీలు కానివ్వండి, ఇతర బీసీలలో ఉన్నటువంటి ఇతర కులాలు లేదా నిమ్నజాతి వర్గాలకు సంబంధించినటువంటి విద్యకు దూరంగా ఉన్నటువంటి కులాల వారికి కూడా విద్యా ఉద్యోగాల అవకాశం లభిస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేంద్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్గా ఆమోదం తెలిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీల కోసం పెరిగిన జనాభాకు అనుగుణంగా ఉన్న రిజర్వేషన్ను వర్గీకరించడమే కాకుండా పెరిగిన జనాభాకు అనుగుణంగా ఇరవై శాతం రిజర్వేషన్ను దళితులకు కేటాయించి దళితులకు ఏదైతే ఇందిరాగాంధీ గారు అసైన్మెంట్ ల్యాండ్స్, ఇందిరా ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇచ్చి వారికి సమాజంలో ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఇందిరాగాంధీ నిర్ణయాన్ని, ఇందిరాగాంధీ గారి ఆశయాలను సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుండాలి, ఇరవై శాతం రిజర్వేషన్ కేటాయించాలని చెప్పేసి దళితుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు సోదరుడు బెలపటి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి పదిహేడో తారీఖు నాడు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీకి కులగణన ఆధారంగా బిల్లు ఆమోదం తెలిపినటువంటి శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మన మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లు, మరి అదేవిధంగా గౌరవ పెద్దలైనటువంటి IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క అధ్యక్షతన, మరి అదేవిధంగా మన రామగుండం నియోజకవర్గ గౌరవ శాసనసభ రాజ్ ఠాకూర్ అన్న సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ, మరి ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలన్నటువంటి ఒక మంచి ఆ సంకల్పంతో ఆనాడు రాహుల్ గాంధీ జోడోయాత్ర కార్యక్రమంలో బడుగు బలహీన అందరికీ కూడా అనుగుణంగా ఉండాలని చెప్పేసి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన సర్వే చేసి నలభై రెండు శాతం ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు వారు ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు ఆమోదం తెలిపినటువంటి రాష్ట్ర శాసనసభ గౌరవ మంత్రులందరికీ, మరి అదేవిధంగా మన సహచర శాసనసభ్యులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి కూడా మరి బీసీ వర్గాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వారు ఏదైతే అనుకున్నారో మరి అట్టడిగిన వర్గాలకు మరి విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ మరి అన్ని రకాల కూడా సమానత్వం, బీసీలకు కూడా న్యాయం జరగాలనేటువంటి జనాభా ప్రతిపాదన అన్ని రకాల రిజర్వేషన్ కల్పించే ఉద్దేశంగా ఇటు బిల్లు తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తూ, మరి అంతేకాకుండా మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి రాజీవ్ యువ వికాస ఒకటి స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో కూడా మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు కూడా ఇటు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కూడా అలా సిక్స్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఉంది. కాబట్టి మరి నిన్నటి నుంచి ఆల్రెడీ ఆన్లైన్లో ఈ అప్లికేషన్ తీసుకుంటుందో ఏప్రిల్ ఐదు తారీఖు దాకా ఉంది. కాబట్టి రాజీవ్ యువ యువ వికాసాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకొని ప్రభుత్వ పరంగా సంక్షేమంగా లబ్ధి పొందాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు, రాజకీయ నాయకులు, సబ్బండ వర్గాలన్నీ కూడా ఇవాళ సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజుగా ఆ రోజు భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ దానిలో ప్రధాన అంశమైనటువంటి మరి జనా జనాభాలో మెజారిటీ పీపుల్గా ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజకీయంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ విషయాల్లో వెనుకబడి ఉన్నారు. వాళ్లకు రిజర్వేషన్ కల్పిస్తేనే వాళ్ళను ముందుకు తీసుకొస్తామనే ఆలోచనతోటి బీసీ డిక్లరేషన్ సభలో ఆ రోజు ఎన్నికల ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదు, మాట తప్పదు అనేటువంటి విధంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఇప్పుడు IT శాఖ మాత్యులు, శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి బీసీల గొంతు వినిపిస్తూ బీసీలకు ప్రతి అంశంలో ప్రభుత్వం నుంచి రావాల్సిన విషయంలో కొట్లాడుతున్నటువంటి మన శాసనసభలు, రాష్ట్ర శాఖ అందరూ కూడా నిన్న నిన్న నిండు అసెంబ్లీలో తీర్మానం చేసి నలభై రెండు పర్సెంట్ నలభై రెండు శాతం మరి దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి బీసీలకు రాజకీయ, ఆర్థిక, ఉద్యోగ కల్పనలో తప్పకుండా ఉండాలి, రాజ్యాధికారంలో బీసీలు ఉన్నప్పుడే బలహీన వర్గాలు బాగుపడతారనే ఆలోచనతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తూ తీర్మానం చేసినటువంటి అంశం నిజంగా సబ్బండ వర్గాలు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది సువర్ణ అక్షరాలతో చరిత్రలో సామాజిక తెలంగాణకు ఏదైతే మరి ఆ రోజు తెలంగాణ సాధన కోసం కొట్లాడినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారు కూడా ఆ రోజు సామాజిక తెలంగాణ నినాదంతో పనిచేసినాం. మరి పదేళ్ళు దొరల ప్రభుత్వం ఏ బలహీన వర్గాలను పట్టించుకున్న పాపాన లేదు. గెలిచి పట్టుమని పదిహేను నెలల కాలంలోనే ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లును అసెంబ్లీలో ఆమోదించడం, దాంతోపాటు కొన్ని ఏళ్లుగా పెండింగ్లో ఉండి రాజకీయాలకు దాన్ని వాడుకున్నటువంటి ఏదైతే మరి ఎస్సీ వర్గీకరణ బిల్లును కూడా నిన్న రెండు కూడా ప్రవేశపెట్టి నిజంగా కూడా మరి మన దేశ చరిత్రలోనే సబ్బండ వర్గాలందరూ కూడా హర్షిస్తూ సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజుగా రేవంత్ రెడ్డి గారు నిజంగా రాహుల్ గాంధీ గారి మాటను నిలబెట్టినందుకు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, మరీ ముఖ్యంగా బీసీల పక్షాన హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, రాజ్ ఠాకూర్ అన్న గారి సూచనల మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో రోజు ఇది ఒక వారోత్సవాల రాగా వారం రోజులు ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ బహుజనులందరినీ కలుపుకొని సంబరాలు జరుపుతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ బీసీసీఎల్ పక్షాన ఇవాళ స్వీట్ల పంపిణీతో పాటు టపాకాయలు కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. జై కాంగ్రెస్.